ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం విభజనకి ముందు కాంగ్రెస్కి, విభజన తర్వాత వైసీపీకి జై కొడుతూ వస్తోంది. ఫ్యాన్ పార్టీకి అడ్డాగా ఉన్న ఒంగోలు మీద కొత్తగా కన్నేసింది తెలుగుదేశం పార్టీ. మాగుంటను చేర్చుకుని ఎంపీ సీట్ ఇచ్చి ఒంగోలును హాట్ సీట్గా మార్చేశారు చంద్రబాబు. రకరకాల కసరత్తుల తర్వాత, అనేక వడబోతల తర్వాత చెవిరెడ్డిని రంగంలోకి దింపింది వైసీపీ. ఇద్దరు రెడ్ల మధ్య నువ్వా నేనా అనే రేంజ్లో జరుగుతోంది ఒంగోలు ఎంపీ సీట్ ఫైట్. మరి ఓటరు ముఖ చిత్రమేంటి? వేసవి తాపాన్ని మించి హీటెక్కిస్తున్న ఒంగోలు రాజకీయంలో తాజా సిచ్యువేషన్ ఏంటి?
ఆవిర్భావం నుంచి కాంగ్రెస్ కి కంచుకోటగా ఉన్న ఒంగోలు పార్లమెంట్ స్థానంలో గత రెండు ఎన్నికల నుంచి వైసీపీ జెండా ఎగరేస్తోంది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేడు సార్లు ఒంగోలు పార్లమెంట్ స్థానానికి ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పది సార్లు, ఇండిపెండెంట్లు రెండు సార్లు, సిపిఐ ఒకసారి, రెండు సార్లు టీడీపీ, రెండు సార్లు వైసీపీ అభ్యర్థులు గెలిచారు. ఒంగోలు పార్లమెంట్ స్థానంలో అప్పట్లో కాంగ్రెస్ టికెట్ లభిస్తే చాలు గెలుపు గ్యారంటీ అన్న భావనలో ఉండేవాళ్లు అభ్యర్థులు. విభజన అనంతరం వైసీపీలో ఆ పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుత ఎన్నికల్లో పోటీ పడుతున్న టీడీపీ అభ్యర్థి కూడా బలమైన నాయకుడే కావడంతో టఫ్ ఫైట్ నెలకొంది. టీడీపీ ఆవిర్భావం తర్వాత పదిసార్లు ఎన్నికలు జరిగితే ఒంగోలు లోక్సభ నియోజకవర్గాన్ని ఆ పార్టీ కేవలం రెండు సార్లు మాత్రమే గెలుచుకుంది. విభజనకి ముందు కాంగ్రెస్, విభజన తర్వాత వైసీపీకి ఒంగోలు పార్లమెంట్ కంచుకోటగా మారింది. రెండు వేల పద్నాలుగులో వైవి సుబ్బారెడ్డి, రెండు వేల పంతొమ్మిదిలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైసీపీ అభ్యర్థులుగా విజయం సాధించారు. ఒంగోలు పార్లమెంటు పరిధిలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు అధికంగా ఉండడమే ఇందుకు కారణమని భావిస్తారు. ఒంగోలు పార్లమెంట్ స్థానం మొదటి నుంచి టీడీపీకి కొరకరాని కొయ్యగానే ఉంది. ఆ పార్టీకి ప్రతి పార్లమెంట్ ఎన్నికల్లో కొత్త అభ్యర్థిని వెతుక్కోవడం తప్పనిసరిగా మారింది. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో కొత్త వ్యక్తులే టీడీపీ నుంచి పోటీ చేస్తూ వస్తున్నారు. ఈ ఎన్నికల్లో గెలిచి చరిత్రను తిరగరాయాలని భావిస్తోంది T D P. Sitting M P Magunta Srinivasulu Reddy Y C P నుంచి టీడీపీలో చేరి పోటీ చేస్తూ ఉండడంతో గెలుపుపై భారీ ఆశలు పెట్టుకుంది సైకిల్ పార్టీ. రెండు వేల పద్నాలుగులో కేవలం పదిహేను వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన మాగుంట రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు లక్షల మెజారిటీతో విజయం సాధించారు. దీంతో ఒంగోలు పార్లమెంట్ పరిధిలో మాగుంట కుటుంబానికి వెయిట్ ఉన్నట్టుగా కనిపిస్తోంది. పార్లమెంట్ పరిధిలో తనకున్న వ్యక్తిగత పరిచయాలతో పాటు బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉండడంతో తన విజయం ఖాయమంటున్నారు మాగుంట.
అందరి ప్రయత్నం ఒకటే, ఎవరైనా కూడా ఈ ప్రభుత్వాన్ని మనం పారదోలాలి, తరిమేయాలి. మన తెలుగుదేశం పార్టీకి అంటే కూటమి ప్రభుత్వాన్ని మనం, ఎన్డీఏ కూటమి ఇది, ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం తీసుకురావాలనే ఉద్దేశంతోనే మనం అందరూ కూడా అహర్నిశలు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మీ సేవలోనే ముప్పై మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఒంగోలులో కూడా ఉన్నాం. ఇంకా కూడా సేవ చేసే దాని కొరకు ఎప్పుడు కూడా అవకాశం కల్పించమని కూడా మీకు కోరుకుంటూ ఉన్నాం.
మరోవైపు వైసీపీకి కంచుకోటగా ఉన్న ఒంగోలు పార్లమెంట్ స్థానం నుంచి చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. చంద్రగిరి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన చెవిరెడ్డిని సీఎం వైఎస్ జగన్ ఈసారి ఒంగోలు పార్లమెంట్ బరిలో నుంచోబెట్టారు. జగన్ కు చెవిరెడ్డి సన్నిహితుడు కావడంతో పాటు ఆర్థిక బలం కూడా చెవిరెడ్డి విజయానికి దోహదపడుతుందని ఆ పార్టీ అంచనాలు వేస్తోంది. అందుకు అనుగుణంగానే అసెంబ్లీ అభ్యర్థులతో ఆత్మీయ సమావేశాలు, సభలు నిర్వహిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు చెవిరెడ్డి. తనను పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిన నాటి నుంచి ఒంగోలు పార్లమెంటు పరిధిలో విస్తృతంగా పర్యటిస్తున్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఒంగోలు మొదలుకుని ఇటు కొండపి, అటు మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లో స్థానిక అసెంబ్లీ అభ్యర్థులతో కలిసి ప్రచార పర్వాన్ని కొనసాగిస్తున్నారు. తన ప్రత్యర్థిగా sitting M P Magunta Srinivasulu Reddy T D P నుంచి పోటీ చేస్తూ ఉండడంతో వైసీపీ క్యాడర్ చేజారిపోకుండా పట్టు నిలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు చెవిరెడ్డి. ఇప్పటికే ఒంగోలు పార్లమెంటు పరిధిలో పలుమార్లు సర్వే నిర్వహించిన చెవిరెడ్డి తన గెలుపు ఖాయమన్న ధీమాతో ఉన్నారు. సీఎం జగన్ తనను ఒంగోలు నుంచి పార్లమెంటుకు పంపించి మంచి పని చేశారంటూ కార్యకర్తలు చెప్పుకునేలా తాను పనిచేస్తానంటూ భరోసా ఇస్తున్నారు.
ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం, వాళ్ళ యొక్క ఆత్మీయత, అంతకన్నా మించిన నాయకుడిపై, జగనన్నపై వారు కొన్న నమ్మకం చూసిన తర్వాత మాకు ఒకటే అనిపించింది, ఇంకా ఎంతో ప్రజల కోసం పనిచేయాలి, ఇంకా కష్టపడాలి. ఎందుకంటే అంత నమ్మకాన్ని ఆయన ఎలా సంపాదించుకున్నాడు లీడర్ అనేసి, అంత బలమైన నమ్మకాన్ని ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకున్న జగనన్న చూసి మమ్మల్ని అందరిని కూడా ఆహ్వానిస్తున్నారు.
ఒంగోలు పార్లమెంట్ స్థానం నుంచి బరిలో ఉన్న ఇద్దరు నేతలు స్థానికేతరులే. టీడీపీ నుంచి పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి నెల్లూరు జిల్లా నుంచి వలస వచ్చి ముప్పై ఏళ్లుగా ఒంగోలు కేంద్రంగా రాజకీయాలు చేస్తూ ఇక్కడే పాతుకుపోయారు. అలాగే వైసీపీ నుంచి పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా తిరుపతి జిల్లా నుంచి వలస వచ్చిన వారే. దీంతో లోకల్, నాన్ లోకల్ అన్న సమస్య లేకుండా పోయింది. మరి ఒంగోలు ఓటర్లు ఎప్పట్లాగే వైసీపీకే జై కొడతారా లేక మార్పు కోసం టీడీపీకి పట్టం కడతారో చూడాలి.